కోయిలు.
మీ అనుగ్రహం, మీ అనుగ్రహం అందరికీ ఇవ్వండి.
ఆ?
మీ అనుగ్రహం మా అందరి మీద ప్రసరింపజేయండి.
<laughs> నా ఆత్మ తురుకైతే పరమాత్మ తురకౌనా, నా స్వామి తురకౌనా, నా ఆత్మ తురగైతే ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా? పాలకు రంగులు ఉన్నాయా? నా ఆత్మ తురుకైతే పరమాత్మ తురకౌనా, పూలకు రంగులు ఉన్నాయా? పూలకు రంగులు ఉన్నాయా? రంగులు ఉన్నాయా? ఆత్మ తురకైతే పరమాత్మ తురకౌనా, నా స్వామి తురకౌనా, ఆవుకు రంగులు ఉన్నాయి కానీ రంగునై కటిక వంకాలుండాయా? కటిక వంకలు ఉన్నాయి కానీ నీటిక వంకలు ఉన్నాయా? నీటి వంటి వాడు నా స్వామి, అగ్ని వంటి వాడు నా స్వామి. నీటిది అగ్ని వంటి నా స్వామి. ఎంగిలెంగిలంటారు రాత్రంతా జగమంతా ఎంగిలి ఎంగిలెంగిలంటారు. అభిషేకము చేద్దామంటే దేవుడికి ఎంగిలెంగిలంటారు. కప్ప చేపల ఎంగిలి ఎంగిలెంగి అభిషేకములు చేద్దామంటే గోగంగ పాలు తెచ్చి ఎంగిలెంగిలంటారు. రా జగమంతా ఎవరెంగిలి? విలాదోడల ఎంగిలి, లేదోడల ఎంగిలి, ఎంగిలి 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 అంటారు. జగమంతా ఎవరెంగిలి? పూలు తెచ్చి దేవుడు పెడతామంటే ఎంగిలి ఎంగిలి అంటారు. జగమంతా ఎవరెంగిలి? గండు దేవల ఎంగిలి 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 అంటారు. జగమంతా ఎవరెంగిలి? దేవుడికి రాయి నీళ్ళు కప్ప చేపల ఎంగిలి, జగమంతా ఎవరెంగిలి? దేవుడికి నైవేద్యం పెడతామంటే క్వాంటి వాళ్ళు ఎంగిలి, ఈ జగమంతా ఎవరెంగిలి? కామికి దేవుడికి కొబ్బరికాయ కొడతామంటే ఎంగిలి ఎంగిలి అంటారు. ఆ జగమంతా ఎవరి క్వాంటి మనం కొడతాం ఎంగిలి ఎంగిలి ఎక్కడ చెప్పు? ఎంగిలి ఎక్కడ ఉండా చెప్పండి? ఎంగిలి నువ్వు ఎక్కడ ఉందా?
ఎక్కడుంది?
మరి దేవుడు ఏరే ఏరే ముట్టుకోగలరు దేవుడు గంగా అని.
కరెక్ట్ జరిగింది సార్.
పావనమైంది. తప్పించుకున్నావు.
అడగొచ్చా
ఆయన చెప్పే మాట.
సరే.
చెప్పండి స్వామి.
చెప్పండి, చెప్పండి.
ఆ?
మీరు చెప్పండి, మేము వింటాం.
ఏందైనా?
మీరు చెప్తే మేము వింటాం కదా.
అయ్యే గారా?
స్వామి, 30 సంవత్సరాల నాడు వచ్చాము స్వామి మీ దగ్గరికి మేము.
30 సంవత్సరాల నాడు వచ్చాము మేమిద్దరం. పిల్లకాయలు లేకుంటే మేము వచ్చాము. అవతల ఒక పాప పుట్టింది మాకు.
30 సంవత్సరాలు పిల్లలు లేకపోతే వీళ్ళిద్దరు వచ్చారంట మీ దగ్గరికి.
30 సంవత్సరాలు ఉందా?
పిల్లకాయలా?
పిల్లకాయలు లేకుండా ఉంటే 30 సంవత్సరాల క్రితం వచ్చారంట ఇద్దరు. అప్పుడు ఇద్దరు వచ్చారంట మీ దగ్గరికి. అప్పుడు పిల్లలు
అసలునా?
నిమ్మ తోటలో ఉండేరు మీరు, నిమ్మ చెట్ల కాడ ఉండేరు తోటలో.
ఆహా.
నిమ్మ తోటలో ఉన్నారంట మీరు.
తోటలో ఉన్నాం అబ్బా, ఆ తోట పరిక్రమలు ఉండేది,
ఉమ్. ఉహుం.
ఆ.
ఆ అగ్నిగుండలు కూకునేది.
ఉహుం.
వాధ్యానము ఆకత పాములు తేళ్ళు ఎవరో ముట్టుకునేదిలే.
ఉమ్.
వాడి నా గొడవ వచ్చి ఆ ఊర్లో ఆమె ఆ తోటల అని పరిక్రమ.